మరణాత. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇప్పుడు మధ్యాహ్నం ఒంటి గంట అయింది కరెక్ట్గా. సో నేను మీ ముందుకు రావడానికి మీకు ఒక చిన్న ఒక రెండు మాటలు చెప్పేసి మిమ్మల్ని ఆత్మీయంగా బలపరచాలని అనుకుంటున్నానండి. సో అందుకే నేను లైవ్లోకి రావడం జరిగింది. సో లైవ్లోకి అందరూ యాడ్ అవుతారని అనుకుంటున్నాను. ముందుగా ఈ లైవ్ ఒక పాట పాడి స్టార్ట్ చేద్దాం. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు, శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. అంధకార లోయలోన సంచరించిన భయము లేదు, నీ వాక్యము శక్తి గలది నా త్రోవకు నిత్య వెలుగు. నీ వాక్యము శక్తి గలది నా త్రోవకు నిత్య వెలుగు. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. ఓకే, మనం ఇప్పుడు బైబిల్ గ్రంథంలోని ఒక వాక్యం చదువుకుందాము. కీర్తనల గ్రంథము వందవ అధ్యాయము తీసి చదవండి బైబిల్ ఉంటే కనుక. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
సమస్త దేశములారా, ఈనాడు ప్రతి దేశము, ప్రతి ఒక్క రాష్ట్రము, ప్రతి ఒక్క ప్రజ దేవుణ్ణి స్తుతించాలంట. అలా స్తుతి లేకుండానే ఈనాడు చాలా దేశాలు, చాలామంది జనాలు, చాలా కుటుంబాలు నశించిపోతున్నాయి ప్రపంచంలో. బిడ్డలారా, మనమంట ఉత్సాహధ్వని చేయాలంట దేవుడికి. ఎలాగా ఉత్సాహధ్వని అంటే పాటలతో, చప్పట్లతో, నిండైన సంగీత వాయిద్యములతో దేవుణ్ణి మనం ఉత్సాహధ్వని చేయాలంట. అది దేవునికి ఇంపుగా ఉండి దేవుడు మనకి ఆశీర్వాదాలు ఇస్తాడంట. ఇక్కడ మనం చెప్తే ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధి సన్నిధికి రండి. ఈనాడు ప్రతి ఒక్కరు ఆయన సన్నిధికి ఎలాగొస్తున్నారంటే, ఆయన సన్నిధి అంటే ముందుగా మందిరం అని తెలుసుకోండి. ఆయన సన్నిధికి మీరు అందరూ ఎలా వస్తున్నారు? డేలా పడిపోయి డల్లుగా, అసలు వెళ్ళాలా వద్దా, ఈరోజు రాక రాక సెలవు వచ్చింది ఆదివారం, ఈరోజు కూడా చర్చికి వెళ్ళాలా అని చెప్పి చాలామంది చర్చికి రావడమే మానేస్తూ ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు మనకి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రావాలంట. ఈనాడు ఉత్సాహంగా రావాలంట దేవుడి సన్నిధికి. డేలా పడిపోయి డల్లుగా రావాలా వద్దని మాడు మొహాలు వేసుకుని రాకూడదు. ఎందుకంటే నీ సన్నిధిలోనే సంపూర్ణ సంతోషం కలదని చెప్పి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. మన మన సంపూర్ణ సంతోషం ఎక్కడున్నదంట? దేవుని సన్నిధిలో ఉన్నదంట. దేవుని సన్నిధి అంటే దేవుని పరిశుద్ధాలయం, దేవుని మందిరం. దేవుని మందిరంలో మనకు సంపూర్ణ సంతోషం ఉన్నదంట. బిడ్డలారా, ఎప్పుడైనా సరే దేవుని మనం నిండుగా ఆనందంతో ఉత్సాహగానం చేయాలంట. ఆనందంతో, ఏదో డల్లుగా నిద్రలో లేచి వచ్చిన కోడి పిల్ల కునికినట్టు కునుకుపాటుతో చప్పట్లు కొట్టడము, కునుకుపాటుతో పాటలు పాడడము, అది కాదు ఆరాధన అంటే. నిండైన మనసుతో నీ యొక్క హృదయాన్ని దేవునికి సమర్పించి ఉత్సాహగానం చేయాలి, ఉత్సాహంతో గానం చేయాలంట. ఇంకా ఇక్కడ కిందేముందంటే, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలమంట. ఆయనే మనల్ని పుట్టించాడు. నిజమే కదా. ఒక మట్టిని తీసుకొని ఆ మట్టికి రూపాన్ని ఏర్పరిచి ఆ రూపంతో మనిషికి ఒక తన ప్రాణ ఆయువును ఊది మనిషికి ప్రాణం పోసి ఒక మనిషిగా ఈ భూమి మీద మనల్ని నిలబెట్టాడు దేవుడు. కాబట్టి మనము ఆయన మనము ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారం. ఎందుకంటే ఆయన వారం ఎందుకు అయ్యామండి మనం? ఆయన ఊపిరి స్వయంగా మనలో ప్రవేశపెట్టాడు కాబట్టి, ఆయన ఊపిరితో మనం బ్రతుకుతున్నాం కాబట్టి మనము ఆయన వారము, ఆయన ప్రజలమంట.
మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఇప్పుడు ఆయన ఎవరై ఉన్నాడు? యేసుప్రభు వారు గొర్రెల కాపరై ఉన్నాడు. మనము గొర్రెలమై ఉన్నాము. బిడలారా, ఒక గొర్రెల కాపరి ఆ గొర్రెను కాచేటప్పుడు ఒక్క గొర్రెను కూడా విడిచిపెట్టడు ఒంటరిగా. అన్ని గొర్రెలు ఎప్పటికప్పుడు లెక్క పెట్టుకుంటూ ఎప్పటికప్పుడు కాచుకుంటూ ఉంటాడు. ఎందుకంటే గొర్రెల కాపరి పనే అది, గొర్రెల్ని కాచుకోవడం. ఎటువైపు నుంచి ఎటు ఏది ఏదన్నా వచ్చి ఏ గొర్రెనైనా ఎత్తుకుపోయినా, లేదా త్రోవ తప్పి ఏ గొర్రె ఎటైనా దారి తప్పి వెళ్ళిపోయినా చాలా బాధపడతాడు. ఆ గొర్రె కోసం వెతుకుతూ ఉంటాడు. అలాగే అలాగే మనము ఆయన వారము, ఆయన మేపు గొర్రెలము. ఆయన మన కాపరై ఉన్నాడు కాబట్టి మనము గొర్రెలమై ఉన్నాం కాబట్టి మనము ఎటువైపు నుంచి ఏ విధంగా త్రోవ తప్పిపోకుండా, ఎటువంటి గుంటలో, ఇరుకైన గుంటలో పడకుండా, పాపమనే గుంటలో పడకుండా, పాపమనే ఊబిలో చిక్కుపడకుండా ఆయన కాపరిగా మనల్ని కాస్తూ ఉంటాడు. అందుకే మనము ఆయన వారమై ఉన్నాము, ఆయన మేము గొర్రెలమై ఉన్నాము. ఇప్పుడు ఆయన మన కాపరి ఉన్నాడు. మన కాపరి కాబట్టి మన కోసము ప్రాణం పెట్టి మనల్ని కాపాడడానికి తన ప్రాణం ఇచ్చాడు ఒక కాపరిగా. అందుకే మనము ఆయన ప్రజలము. ఆయన ఊపిరి మనలో ప్రవేశపెట్టాడు కాబట్టి మనము ఆయన ప్రజలము, మనము ఆయన వారము. ఆయన ఊపిరి మనలో నివసిస్తుంది కాబట్టి మనము ఆయన వారము. ఆయన మేపు గొర్రెలము. ఆయన మేపు గొర్రెలం అంటే మనం ఆయన గొర్రెలై ఉన్నాము, మన కాపరి ఆయనే ఉన్నాడు. ఇప్పుడు మనల్ని కా కాచు కాపు కాస్తుంది ఎవరు? మన యేసు ప్రభువారు. కాబట్టి కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. కృతజ్ఞతార్పణలు అంటే ఏమిటండి? అంటే నువ్వు దేవునికి ఏ రకంగా సేవ చేయాలనుకుంటున్నావు నిండైన మనసుతో. సపోజ్ నువ్వు కానుక ఇవ్వాలనుకుంటున్నావు, లేదా మందిరంలోకి ఏదైనా మిస్ అయింది, ఒక ఒక కీబోర్డు కానీ, ఒక డ్రమ్ కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే దేవుని సన్నిధిలోకి నువ్వు తీసుకొని వస్తున్నప్పుడు కృతజ్ఞత కృతజ్ఞతార్పణలు చెల్లించుచు అంటే ఆనందంతో కృతజ్ఞతతో ఆయన గుమ్మంలో ప్రవేశించుడి. ఆయన గుమ్మములు అంటే ఏంటండి? ఆయన మందిరం. ఆయన మందిరంలోకి కృతజ్ఞత కృతజ్ఞతార్పణలతో ప్రవేశించాలంట. ఆయన మందిరం ఏమైంది? దేవాలయము. మనకి మన ఆయన గుమ్మంలోకి, ఆయన దేవాలయంలోకి ఎలాగా ఉత్సాహగానంతో ప్రవేశించాలి, కృతజ్ఞతార్పణలతో ఆయన సన్నిధిలోకి మనం ప్రవేశించాలంట. ఆయన సన్నిధి అంటే ఏంటండి? ఆయన మందిరమే. కాబట్టి ఇంకోటి మనం చదువుతున్నాను, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. కీర్తనలు పాడాలంట. ప్రియ యేసు రాజును నే చూచిన చాలు, మహిమలో నే నాయనతో ఉంటే చాలు, ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో ఉంటే చాలు. రండి సువార్త సునాదముతో, రంజిల్లు సిలువ నినాదముతో, తంబుర సితారనాదముతో ప్రభు యేసు దయానిధి సన్నిధికి. ఆయన సన్నిధిలోకి ఎలా రావాలంటండి? కీర్తనలు పాడుచూ రావాలంట. అలా సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలా సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అల సైన్యములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. ఇలాగా కొత్త కీర్తనలతో కీర్తనలు పాడుచు ఆయన సన్నిధిలోకి ప్రవేశించాలంట. ఇంకా ఏమనుందంటే, ఆయనను స్తుతించుడి, ఆయన నామముని ఘనపరచుడి. యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకుడాయనే ఆయన మహిమ పాడెదము. ఇలా పాటలు పాడుకుంటూ యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది యెహోవా నీ నామము. ఆయన నామమును ఘనపరచుడి. ఇలాగ పాటలు పాడుచు ఆయన నామాన్ని ఘనపరచాలంటే. ఇంకోటి, యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండునంట. ఆయన కృప ఏంటండి? నిత్యము ఉంటుందంటే. ఆయన యొక్క కృప అంటే మనల్ని ఎప్పుడు ఆయన కృప ఉండబట్టే మనం ఇన్ని పాపాలు చేస్తున్న భూమి మీద దేవుడు ఆయన కృప వల్ల మనల్ని ఆ, ఆయన రెక్కల చాటును భద్రపరుస్తున్నాడు. ఆయన కృపను బట్టి మనం బ్రతుకున్నాము, ఆయన సజీవుల లెక్కలో ఉన్నాము. కాబట్టి ఆయన కృప నిత్యముండునంట. యెహోవా దయాళుడంట. అంటే ఆయన దయగలవాడు. ఇంతవరకు నువ్వు బ్రతికి బట్ట కట్టి ఈనో ఈనాడు ఊపిరి పీల్చుకుంటున్నావంటే, నీ కుటుంబాన్ని పోషిస్తున్నావంటే, నీ నీవు అనేక కా మా- అపాయాల నుంచి రక్షించబడి ఇంత సజీవుడిగా ఉన్నావంటే అది ఆయన దయాలుత్వము, ఆయన కృప వల్లే. బిడ్డలారా గుర్తుంచుకోండి. ఆయన సత్యము తరతరములుండును. సత్యము ఎప్పుడైనా సరే దేవుడు యేసు ప్రభు వారు మనం చూసుకుంటే ఆయన బ్రతికిన బ్రతికంతా సత్యం బాట సత్య బాటలోనే బ్రతికాడు. అలాగే దేవుడు అంటున్నాడు, ఏమని చెప్పారు? నేనే సత్యము, నేనే జీవము, నేనే నేనే మార్గమై ఉన్నాను. కాబట్టి ఆయన సత్య మార్గంలో నడిచి సత్య స్వరూపి అయినాడు. కాబట్టి మనం ఏం చేయాలంట? ఆయన సన్నిధిలోకి ఉత్సాహగానం చేయుచు కృతజ్ఞతార్పణలతో, సంతోషగానములతో, ఆ ఇంకా ఏముంది, ఉత్సాహగానములు, సంతోషార్పణలతో, ఇంకా మిగిలిన నీ నిండైన మనసుతో, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనసుతో దేవుని మందిరంలోకి వచ్చి దేవుని ఆరాధించాలంట. అలాగే చేశాడు దావీదు మహారాజు. అందుకే ఆయన జీవితాంతము దేవుడు ఆయనకు ఒక మహారాజు కిరీటాన్ని ఆ యొక్క తలపైన ధరింపచేశాడు. కాబట్టి నువ్వు కూడా ఒక రాజుగా ఒక మంచి నిజ నిజమైన జీవితాన్ని నువ్వు గడపాలి, బ్రతకాలి అని అనుకుంటే గనక, దేవుడి ఆశీర్వాదము దావీదు వలె నీ మీదకి రావాలి అనుకుంటే గనక నువ్వేం చేయాలి? దావీదు ఏం చేశాడండి? దేవుడికి ఉత్సాహగానం చేశాడు, సంతోషార్పణలతో ఆయన్ని స్తుతించాడు. అలాగే ఆయన యొక్క దయ పొందాడు, ఆయన యొక్క కృప పొందాడు. నిత్యము ఆయన్ని ఆరాధిస్తూ ఒక మహారాజుగా ఒక వెలుగు వెలిగాడు. అట్టి ఆశీర్వాదము, కృప దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్. ఈనాడు మీ ఈ యొక్క చిన్న మెసేజ్ నేను ఒక టెన్ మినిట్స్ చెప్పాలనుకున్నాను, చెప్పానండి. దయచేసి ఈ యొక్క వీడియో మీ మిత్రులు కూడా షేర్ చేసి దేవుని వాక్యాన్ని, సువార్తని విస్తరింపజేయమని నేను నిన్ను కోరు మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ ఇదండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా నేను మిమ్మల్ని ఆత్మీయ బాటలో ఇంకా నడిపిస్తాను. నేను కూడా నడుస్తూ నడుస్తూ ఉంటాను. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా యొక్క వీడియోస్ ఏదైతే వస్తాయో అవన్నీ మీరు డెఫినెట్లీ చూడండి. దేవుడి యొక్క దీవెనలు పొందుకోండి. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ మరణాత. ఎవరు లేరనుకుంటా.